Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కమ్మగా ఎంతో టేస్టీగా ఉందో ఒక కూర రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. క్యారెట్ కొబ్బరి పెసరపప్పు కూర. ఈ కర్రీ వంట రాని వాళ్ళైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పెసరపప్పును ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. కొంచెం పలుకు ఉండేటట్టుగా ఉడకబెట్టుకోవాలి. ఒక 80% ఉడకబెట్టుకుంటే పెసరపప్పు సరిపోతుంది. ఉడకబెట్టిన తర్వాత వాటర్ తీసేసేయాలి. తర్వాత క్యారెట్ తురుము అలాగే కొబ్బరి తురుము నేను మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. అప్పుడు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఒక స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు క్రిస్పీగా ఫ్రై అవుతే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు ముందుగానే ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి ముందు క్యారెట్ తురుము వేసుకుని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఈ క్యారెట్ తురుము పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గించుకుంటే మనకు త్వరగా ఉడికిపోతుంది. తురుముకునే వేసుకున్నాం కాబట్టి మనకు ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. మీకు తురుము కావాలంటే ఇలా, లేదంటే ముక్కలుగా అయినా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి ఈ క్యారెట్ ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఈక్వల్ క్వాంటిటీతో తీసుకుంటే కనుక కమ్మగా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి తురుమును కూడా వేసేసుకుని ఒకసారి మరలా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి తురుము మరీ ఫ్రై అవ్వనక్కర్లేదు, ఒక 75% వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు మనకు పెసరపప్పు ఇవన్నీ మిక్స్ అయ్యేలోపు మొత్తం అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. మనం పప్పు ఉడికించుకున్నప్పుడు కూడా సాల్ట్ ఏమీ వేసుకోలేదు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే పచ్చిమిర్చి అవి కూడా కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది.
ఎక్కువసేపు మగ్గించుకోనక్కర్లేదు. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న ఈ పెసరపప్పును వేసేసుకోవాలి. పెసరపప్పు కొద్దిగా పలుకు ఉండేటట్టుగా ఉడికించుకుంటేనే బాగుంటుంది, లేదంటే మరీ ముద్ద ముద్ద కింద అయిపోతుంది. ఇలా మనకు పొడి పొడిగా ఉంటే కనుక కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పును అంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుంటే మనకు సింపుల్ ప్రాసెస్లో క్యారెట్ కొబ్బరి పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని సర్వింగ్ చేసుకుంటే మనకు కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. ఈ కర్రీ మనకు రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.